నా బిడ్డని దొంగతనం చేసి ఎత్తుకొచ్చేసినారు.
పెంచుకుందామని తెచ్చుకున్నాను నాయనా. పెంచుకుందామని తెచ్చుకున్నాడంట, వదిలేయమా.
ఊదిలేదంతలా నేను 70 కోట్ల కేసు అయిపోతాను. సెక్షన్ 3,58,00,000 కింద కేసు నమోదు చేస్తాను.
సెక్షన్ 3,58,000 ఇది ఎప్పుడు పెట్టినారా?
అమ్మా, కోర్టు కేసు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దమ్మా, కొంచెం పెద్ద మనసు చేసుకొని నీకేం కావాలో చెప్పుమా.
అయితే నా బిడ్డను తీసుకున్న దానికి 20,000 ఇవ్వండి.
20,000? ఏంది ఊర కుక్కకి 20,000?
అప్పుడు బయట దేశం కుక్క అయితే ఎంతైనా ఇస్తారా? ఇది మా దేశం, మా భూమి, మేము ఈ నేల మీద పుట్టింది. ఆ బయట దేశం కుక్కల కంటే మాకే ఎక్కువ శక్తి సామర్థ్యాలు ఉంటాయి. మీరు సరైన పోషకాలు ఇచ్చి నా బిడ్డను పెంచండి, ఫారిన్ కుక్కల్ని పరిగెత్తిస్తాడు. ఊపిరి పోతా ఉన్నా మీ ఊపిరి కడ్డు నిలబడతాడు. కళ్ళ ముందు ఆకలి తాళమెట్టిస్తున్న మమ్మల్ని కాదని బయట దేశం కుక్కలు తెచ్చుకుని పెంచుకుంటున్నారు. ఇది న్యాయమేనా? ఆ కుక్కల్ని కూడా పెంచుకోండి, దాంతోపాటు మా మీద కూడా కొంచెం ప్రేమ చూపించండి.
సరేమా.